గోదారి గట్టు మీద రామచిల్కవే, సైఫన్న చేతిలో నా AK-47 మా అందరికీ కార్లు ఇప్పించి పుణ్యం చేసుకోవమ్మా. అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్, నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాహెబ్ అన్న పాట మంచిగా రిమిక్స్ చేసి పాడినావు. మేమైతే చాలామంది ఆశతో ఉన్నాం అన్న, నీ AK-47 ఇప్పిస్తుందని. బరబ్బర్ ఇప్పిస్తుంది. మన AK-47 అంటేనే మన ఛానల్. మీరు సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, మీ లైకులే. బాగా వీడియోలో పదం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Chevrolet Beat model 2012, second owner car. ఈ కార్ అనేది పెట్టిరు. పెట్రోల్ ప్లస్ LPG approval ఉంది. 79,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయిందన్న. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, ఓకేనా? బట్ లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, AC chilled ఉంది. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 70% టైర్స్ ఉన్నాయి అంటున్నారు. 79,000 మాత్రమే రన్ అయింది. పెట్రోల్ ప్లస్ LPG రెండు వర్కింగ్ ఉన్నాయి అంటున్నారు. పెట్రోల్ మీద వచ్చేసి మీకు 18+, LPG మీద 28+ వస్తుంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న 165 అన్నారు, 150, 140 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 1,29,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. దాన్ని 1,29,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 2012, 2027 వరకు RC valid ఉంది. బట్ ఇన్సూరెన్స్ రీసెంట్లీ జనవరిలో అయిపోయింది అంటున్నారు. కార్ అయితే టోటల్ ఎక్సలెంట్ ఉంది. సింగల్ NP కూడా పెట్టుబడి లేదంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే హైదరాబాద్ నాచారం కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా, ఓకేనా? ఉంటా, right, best of luck. ఏమైనా right.
Chevrolet Beat model 2012, petrol plus LPG approval. ఈ కార్ని మనకు హైదరాబాద్ నాచారం నుండి పెట్టారన్న. 2012, 2027 వరకు RC valid ఉంది. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Company paint, non accident. But పోతే 2012, 2027 వరకు RC valid ఉంది. పెట్రోల్ ప్లస్ LPG రెండు వర్కింగ్ ఉన్నాయి. లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది. టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 70-80% టైర్స్ ఉన్నాయి, ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న.
Chevrolet Beat petrol plus LPG approval, 79,000 kilometers మాత్రమే రన్ అయింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఓకేనా? న్యూ ఎక్సైడ్ బ్యాటరీ కూడా ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. దీని ప్రైస్ 165 అన్నారు, 150, 145 అన్నారు. మనమైతే 1,29,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. ఇన్సూరెన్స్ రీసెంట్లీ జనవరిలో ఎక్స్పైర్ అయింది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. పెట్రోల్ మీద 18-20 ప్లస్ మైలేజ్ వస్తుంది. ఎల్పిజి మీద 28-30 ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉందన్న, సింగిల్ ఎన్పి కూడా పెట్టుబడి లేదంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ నాచారంలో ఉంది. 1,29,500లో మనం నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. 1,29,500లో తగ్గింపు ఉంటుంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకొని తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టి ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. ఓకేనా? మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడళ్ళు అందరు కారులో తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? Front 90% tyres, back 60-70% tyres అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి ఉంది. AC chilled ఉంది. Company paint, non accident, 79,000 kilometers reading తిరిగింది. Second owner car. Car అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అన్న, ఉంటా. Right, bye, stop like ఏమైనా అయితే. Right.